ఒక చైర్మన్ మరియు వైస్ చైర్మన్ పైన అవిశ్వాసం నోటీస్ ఉంది ఈరోజు ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది అయితే మొత్తము పద్దెనిమిది మంది పదిహేను మంది ఎలక్టెడ్ కౌన్సిలర్లు మరియు ముగ్గురు ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ మొదలు పద్దెనిమిది మంది పద్దెనిమిది మందిలో టూ థర్టీ మెజార్టీ అంటే పన్నెండు మంది ప్రెజెంట్ ఉండాలి ఈరోజు టోటల్గా పదమూడు మంది ప్రెజెంట్ ఉండడం జరిగింది గౌరవనీయులు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు సతీశ్వర్ మెంబర్ స్థానిక శాసనసభ్యులు నేను గౌరవ ఎంపీ గారు వీవి పాటిల్ గారు ఇది ఆప్సైడ్ కావడం జరిగింది ఇతర కౌన్సిలర్లు కూడా నీళ్ళు ఎవరు కూడా రాలేదు కాబట్టి పదమూడు మంది కౌన్సిల్ ఒకే సైడ్ ఓటేయడం అవిశ్వాసానికి మద్దతుగా ఓటేయడం జరిగింది కాబట్టి చెప్పు తిరిగితే అవిశ్వాసము నెగ్గడం జరిగింది చైర్మన్ పైన అవిశ్వాసం దిగ్గింది తర్వాత వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాసం దిగడం జరిగింది ఇప్పుడే అధికారికంగా ప్రకటించాము రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు మాసాల్లో సెవెంత్ ఆఫ్ డిసెంబర్ బాధ్యత చెప్పడం జరిగింది వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే వీళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో వివక్ష గురవుతున్నాము అనేటువంటి ఒక భావనతో ఆనాడు రాజకీయాలకు అతీతంగా వీరు ఉద్యోగస్తులే కానీ ఉపాధ్యాయులే కానీ నిరుద్యోగ యువత విద్యార్థులందరూ ఉద్యమం చేయటం ఇలా నిరుద్యోగులు విద్యార్థుల ఆత్మత్యాగాలు పలిదానాల ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించే రీతిందో శ్రీమతి సోనియా గాంధీ గారు వాస్తవంగా ఏ నిర్ణయం తీసుకున్నా రాజకీయంగా దాంతో ఉత్పన్నం కాబడే పరిణామాలు పరిగణలో తీసుకుంటున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతు రీతిందో సీమాంధ్రకు చెందినటువంటి ఒక ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలలో ఉనికి కోల్పోతున్నామని చెప్పని ఊహించి కూడా లెట్ వాట్ బెక్క ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కనుగొనాలని అటువంటి భావంతో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నిర్ణయం తీసుకోవటం రాష్ట్రం ఏర్పాటు కాబడి ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది ఒక ఉద్యమ నాయకుడికి ఏది కేసీఆర్ గారికి భావించి రెండు పర్యాయాల అవకాశం ఇచ్చింది ఇంకా దృశ్యం ఏంటంటే రెండు పర్యాయాలు కూడా ఇంతవరకు ఏది ఆయన ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి మరి ప్రయత్నం చేయకుండా తన కుటుంబము తన నియంత్రణతో ధోరణితో ఏదైతుందో పాలనలో ప్రజానిక నిర్లక్ష్యం చేయటం అభివృద్ధి నిర్లక్ష్యం చేయడంతోనేదైతుందో ప్రజలు ఒక విధంగా విసిగి వేసారి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డట్టు ఒక కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పిస్తే భావనతో అవకాశం కల్పించేయటం రాష్ట్రం ఏర్పడ్డ ఈ రెండు మాసాల లోపులు ఎన్నికలు చేసిన వాగ్దానాలకు గారి మీరు గమనించినో ఇలా ఉచిత రవాణా సౌకర్యం అట్లాగే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్య కార్యక్రమాలు అమలు చేయడమే కానీ వీళ్ళ అనదర్ వీక్ ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ వెలువడే లోపు ఏదైతే ఉందో ఇంకా రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయాలని చెప్పని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తలని చట్టం రేవంత్ రెడ్డి గారు మన పత్రికలు కూడా గమనిస్తున్న గ్యాస్ సిలిండరే కానీ రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఇవల్ల ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించేయబడ్డ విధంగా కార్యక్రమాలు కూడా అమలు చేయాలని సంకల్పిస్తున్న విషయం కూడా మనం గమనిస్తున్నది అట్లే గృహ నిర్మాణకు సంబంధించిన నిరుపేద వర్గాలకు గడిచే దశాబ్ద కాలంలో కాలంలోనాడు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం చేపట్టబడ్డటువంటి యొక్క ఇంద్రమ గృహాలు తప్ప ఎక్కడో అరకొరైతే నిర్మాణం చేతి చేయవచ్చు బట్ అదర్వైజ్ ఏది ఇస్తుందో ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా నీరు పరచడం జరిగింది దానికి పెద్దపీట వేసే విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా ఆరంభం చేయబోతుంది ఈ మధ్య ప్రజా పాలనలో ఏదైతుందో ఈ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల విజ్ఞప్తి కూడా స్వీకరించడం జరిగింది ఏదైనా పాలన ప్రజల్లో ఏది ఒక విశ్వాసం ఏర్పడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రభుత్వం చెప్పండి చర్యలతోంది వాస్తవంగా జాతీయ స్థాయిలో గమనించారు రాష్ట్ర స్థాయిలో గమనించినా కానీ ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో చేపట్టబడ్డ కార్యక్రమాలు ఇవాళ ప్రధానంగా ప్రజాని కానీ మేలు కురుస్తున్నాయి రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు ఏదైతుందో దేశంలో యూపీఏ ప్రభుత్వం వీళ్ళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవం ఇవ్వాలి నేషనల్ గ్యారంటీ ఏదైతుందో మహాత్మా గాంధీ నేషనల్ రోజ్గార్ యోజన కార్యక్రమం వల్ల ఆరంభ దినోత్సవాన్ని చెప్పండి గారు అంటే ఆమె ఆలోచన విధానాన్ని ఏదిందో యావత్ గ్రామీణ ప్రజానీకం ఏది ఒక వరంగ భావిస్తున్నారని చెప్పండి గ్రామీణ ప్రాంతం ఉండేటువంటి నిరుపేద వర్గాలు వ్యవసాయ కూలీలు ఏదైతే ఉన్నదో వారి పని లేని దినాల్లో పరికల్పించాలని ఒక భావనతోని లేదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుందో యూపీఏ ప్రభుత్వ హయంలో అది వారికి ఉపాధి కల్పనతో పాటుగా గ్రామస్థాయిలో అమలు చేయి తలపెట్టేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మళ్ళీ ఎన్నో రోజు మిళితమై ఉందని చెప్పిన గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వమే కానీ అంత కూరుకున్న ప్రభుత్వమే కానీ చెప్పండి ఇలా మీరు గ్రామాలలో డంపింగ్ యార్డ్స్ అంటారు వైకుంఠ ధామాలు అంటారు హరితహారం హరితహారం సంబంధించి గుంతలు తీయడమే కానీ చెప్పంటారు మొక్కలు నాటడమే కానీ వాటి వాటరింగే కానీ మీరు ఏ కార్యక్రమం చూసినా గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలే కానీ స్కూల్ భవన నిర్మాణాలే కానీ అంటే గ్రామ స్థాయిలో నిర్మాణం తలపెట్టేటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమం అయినా ఎన్ఆర్ఈ జయర్స్తోనే మిగతా అని బట్ ఫర్ ఎన్ఆర్ఈర్స్ కార్యక్రమం ఆవిర్భావ దినటువంటి యూపీఏ ప్రభుత్వ హైలోపలు ఏదైతేందో నాలుగు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు అమలు చేత పెడతా ట్రాన్స్పరెన్సీ పారదర్శకత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్టం చెప్పంటున్నా సమాచార హక్కు చట్టానికి ఏదైతే తూట్లు పొడిచే విధంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఏ విధంగా దాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తున్నారు మనం గమనిస్తుందని చెప్పట్టు ఆహార భద్రత నిరుపేద వర్గాలకు ఉందో మరి ఆకలితో అలమటించకూడదు భావనతోని ఆహార భద్రత చట్టం ఎవడం జరిగిందని చెప్పి అంటున్నా విద్యా హక్కు చట్ట జరిగిందని చెప్పి అంటున్నా మీరు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందే మీరు గొప్పలు చెప్తున్నది చెప్పంటున్నా నూట ఐదు డాలర్లు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉన్నాడు ఉందో పెట్రోల్ ఇట్ వాజ్ అప్పుడు సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ రూపీస్ డీజిల్ ఇట్ వాజ్ అప్పటి ఫిఫ్టీ టు ఫిఫ్టీ రూపీస్ బ్యారెల్ ఆయిల్ క్రూడాయిల్ ఏదైతుందో డెబ్బై డెబ్బై రూపాయలు దిగిందే డెబ్బై డెబ్బై రూపాయలు దిగుతే ఏదైతుందో వీళ్ళ పెట్రోల్ డీజిల్ ధర తగ్గాలి అయిపోయి ఆల్మోస్ట్ రెట్టింపు అయిపోయినాయి చెప్పంటే నేను ఆల్మోస్ట్ రెట్టింపు అయిపోయినాయి వీళ్ళ డీజిల్ ఇస్తుందో తొంభై తొమ్మిది వంద రూపాయలే పెట్రోల్ ఇస్తుందో వంద తొమ్మిది వంద పది రూపాయలు అని చెప్పంటున్నాను ఇదే నా మార్పు ఇదేనా మార్పు అని చెప్పంటున్నా మీరు ప్రజలకు కొనగొడుతుంది మెయిల్ అని చెప్పి అని చెప్పంటున్నా నేను ఏ పేదవాడికి ఏది ఇస్తుందో వీళ్ళ మీరు అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పన్నారా పదిహేను లక్షల రూపాయలు విదేశాల్లో మూలుగుతున్నట్టు నల్లధనాన్ని తీసుకొస్తామని చెప్పన్నారా ఆ విదేశాల ముడుతున్న నల్లధనాన్ని తెచ్చి ముచ్చులు పక్కన పెట్టండి వాళ్ళు అదే నల్ల కుబేరులకు ఏది ఇస్తుందో అండగా నిలుస్తుందని చెప్పంటున్నా అచ్చేదీన్ అంటే సైబీ అచ్చేదినే కిస్కు అచ్చేది అంబానీ అదానికి వచ్చేది వాళ్ళు మంచి దినాలు వచ్చినాయి చెప్పండి ఎవరికి వచ్చినాయి బడా పెట్టి వ్యాపారవేత్తలకు వాళ్ళకి ఏది ఇస్తుందో బ్యాట్ డెప్స్ కింద వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పి వాళ్ళకి ఏది ఇస్తుందో రుణ బకాయలు మాఫ్ చేస్తారా ఎవరికి అంబానీ అదానికి పడ పెట్టుబడి దానికి ఏదైతుందో వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పని ఏదైతుందో వాళ్ళు బ్యాడ్ డెప్స్ కింద పరిగణించి లక్షల కోట్ల రూపాయలు ఏదైతుందో వాళ్ళకి రాయితీ కల్పిస్తారా వీళ్ళ ఏది అప్పుల ఊపిలోకి నెట్టబడి డిజిల్ ధర పెరిగి రసాయన ఎరువుల ధరలు పెరిగి వీళ్ళ మద్దతు ధర ఆశించిన మీరు పొందలేక రైతు కుదేలైపోయి ఏదైతుందో అప్పుల పాలవుతుంటే అటువంటి రైతుని ఏది ఇస్తుందో మీరు అప్పుల వెలికి వెలికి దానికి ఏది రుణమాఫీ చేయవే ఈ మీకు యూపీఏ ప్రభుత్వ చెప్పండి ఇట్స్ నాట్ ఎలక్షన్ ప్రామిస్ ఎన్నికల్లో ఏ విధమైన వాగ్దానం చేయకుండా ఆనాడు ఏక మొత్తంగా ఏది జాతీయ స్థాయిలో లక్ష రూపాయల రుణ వరకు ఏది మాఫీ చేయడం జరిగింది అంటే విత్ సింగల్ స్ట్రోక్ విత్ సింగల్ స్ట్రోక్ ఏక మొత్తంగా చెప్పంట నేను వీళ్ళ జాతీయ స్థాయిలో ఆ రైతాంగాన్ని రుణమాఫీ కొరకు ఏదైతుందో ప్రభుత్వం ఏం ఆలోచన లేదు నేను కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇంటీరియర్ ఓటర్లకు బడ్జెట్ ప్రవేశపెడితే నిజంగా రైతాంగాన్ని రుణమాఫీ అంశం పట్ల కొంత ఏదైనా రాయితీ ప్రకటిస్తుంది రుణమాఫీ పట్ల సానుకూలంగా స్పందిస్తుంది భావించిన లేదు పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపుకి ఏదైతుందో ఏదో ప్రకటన వస్తుంది అందరం ఆశించిన ప్రభుత్వ నివేదికలకు అనుగుణంగానే ఈ సంవత్సరం ఏదైతుందో ఆయిల్ కంపెనీస్ డెబ్బై ఐదు వేల కోట్ల లాభాలలో ఉన్నాయి డెబ్బై ఐదు వేల కోట్ల లాభాలలో ఉన్నాయి ఆయిల్ కంపెనీస్ ఏది ఇస్తుందో అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ ధరకు అనుగుణంగా ధరలు ఏది ఇస్తుందో వాటి చేయాలి ఇట్స్ జాతీయ గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన మరి అంతర్జాతీయ స్థాయిలో ఆయిల్ ధర తగ్గినప్పుడు ఏది ఇస్తుందో నువ్వు పెట్రోల్ డీల్ ధర తగ్గిపోయే బాధ్యత కాదా నువ్వు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిప చేయకుండా సామాన్యు భారం వేసే విధంగా రైతాంగంపై భారం వేసే విధంగా ఇది బడా పెట్టుబడిదాల ప్రభుత్వం చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నా ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా నిరుపేద వర్గాల పట్ల రైతాంగం పట్ల రైతు కూలీల పట్ల అండగా నిలిచే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాయి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం అది ఇండియా కూటమి ఏ విధంగా సెక్యులర్ గవర్నమెంట్ ఒక సెక్యులర్ ఒక లౌకివాద ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నా క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఏ విధంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం జరిగిందో మీరు పెట్రోల్ డీజిల్ ధరలు ఏది ఇస్తుందో మీరు రెండు వేల పద్నాలుగు స్థాయికి రెండు వేల పద్నాలుగులో ఏ ధరలు అయితే ఉండడం పెట్రోల్ డీజిల్ ఆ స్థాయికి దాన్ని ఏది వెనక్కి తీసుకెళ్లడం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యం అని చెప్పారు అట్లా రైతాంగం సంబంధించిన రుణమాఫీ ప్రక్రియ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతుందో రెండు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొనడం జరిగింది రేపు జాతీయ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు మల్లికార్జున ఖర్గే గారు ఏదైతుందో వారు పేర్కొనడం జరిగిందని చెప్పారు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం రుణమాఫీ చేయడం జరుగుతుందో పేర్కొన్నారో జాతీయ స్థాయిలో కూడా అప్పులు నెట్టబడ్డ రైతాంగానికి మరి రుణ విముక్తం చేయాలన్న భావనతోని వీళ్ళు గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ విధంగా మీరు బడా పెట్టుబడిదారులకు ఫ్యాట్ టెప్స్ తొలగించే విధంగా రైతు కల్పించిందో సామాన్య రైతాంగానికి ఏదైతుందో వారికి అవకాశం కల్పించారు రాబోయేట్టుగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం చెప్ప పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం చెప్పంటారు రైతాంగ సంక్షేమ ప్రభుత్వం రైతు కూలి సంక్షేమ ప్రభుత్వం చెప్పంటున్నారు ఆ విధంగా ప్రభుత్వం సెక్యులర్ గవర్నమెంట్ రాబోతుంది ఆ విషయాతో మాకు ఏ విధంగా తెలంగాణలో ప్రజలు మార్పు కోరి ప్రజలు మార్పు కోరిన్నారు ఒక నియంతృత్వ పాలనకి ఏది ఇస్తుందో మార్పు కోరి అదే జాతీయ స్థాయిలో కూడా ఏది ప్రజలు మార్పు కోరుతున్నారు రెండు పర్యాలు అవకాశం ఇచ్చారు మోడీ గారికి అంతకుముందు యూపీఏకి రెండు పర్యాలు అవకాశం ఇచ్చిండ్రు వీళ్ళు మోడీ గారి ప్రభుత్వం ఏది ఇస్తుందో గత యూపీఏ ప్రభుత్వంతో మన పూర్తి చూసినట్టయితే వాళ్ళు ఎక్సెప్ట్ నినాదం తప్ప ఎక్సెప్ట్ నినాదం తప్ప కార్యచరణలో ఈ విధమైనటువంటి ఒక అభివృద్ధి సంక్షేమాలు లేవు అనేటు భావనతో మార్చబోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని చెప్పి అని పేర్కొంటారు థ్యాంక్ యూ